ఇక భూమి శరత్చంద్ర దగ్గరకు వచ్చి సంగీత్ ఫంక్షన్ అయిపోవడంతో ఇక నేను బయలుదేరుతాను అని బ్యాగ్ తీసుకుని చెప్తూ ఉండగా అందులో మీరా పరిగెత్తుకుంటూ వచ్చి అన్నయ్య అన్నయ్య ఇందుకోసం మీరు ఇచ్చిన నెక్లెస్ కనబడట్లేదు అని చెప్పడంతో అందరూ షాక్ అవుతూ ఉండగా ఎవరో ఒకరు తీసే ఉంటారు, మీరా అందరినీ చెక్ చేయి వెళ్ళు అని అపూర్వ చెప్పడంతో మీరా అందరినీ చెక్ చేసి వచ్చి అందరినీ చెక్ చేశా, ఎవరి దగ్గర లేదు అని చెప్తూ ఉండగా భూమిని చెక్ చేసావా అని అపూర్వ అడుగుతూ ఉండగా శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక మీరా భూమి బ్యాగ్ తీసుకొని చెక్ చేసి అలా కిందకి మొత్తం పడేగానే అందులోంచి నక్లెస్ కింద పడుతుంది. ఇక నక్లెస్ చూసిన భూమి అలాగే శరత్చంద్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక మీరా మాత్రం నక్లెస్ భూమియే తీసింది అని అంటూ ఉండగా లేదు నాకేం తెలియదు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇంత రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాక కూడా ఇంకా నటిస్తున్నావా అని అపూర్వ అంటూ ఉండగా నీకేం కావాలి అన్నా నన్ను అడగమని చెప్పాను కదా, అడిగితే నేనే ఇచ్చేవాణ్ణి కదా, దొంగతనం చేస్తావా, ఎవరో ఏంటో తెలుసుకోకుండా సింహాసనం మీద కూర్చోబెట్టాను అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది.